అది వాటర్ కావాలంట.
ఫోటో దిగుతున్నారే ఏంటి? ఏం చేస్తున్నారు మధ్య?
చూసారు కదా ఈ చర్చి లోపల అంతా పాటలు జరుగుతున్నాయి, బయట అంతా జనం, ఇదంతా కూడా బయట. ఇదేనండి కరుణాపురం చర్చి. చూడండి పైకంటే ఎండగా ఉంది, వీడియోలో ఏం పడుతుందో తెలియట్లేదు నాకైతేని. చాలా ఫేమస్ కరుణాపురం చర్చ్. ఇదంతా కూడా ఎంట్రన్స్ అండి కరుణాపురం చర్చ్. చూసారా, ఇది చర్చ్, కరుణాపురం చర్చ్. ఇదంతా కూడా బయట.
వాటర్.
ఇది చాలా ఫేమస్ అయిన చర్చి. జనం వస్తున్నారు, వెళ్తున్నారు. ఇది సింహద్వారం. నాలుగు వైపులు కూడా ఇలా కేరూపు దూతలు ఉంటాయి ఈ చర్చికి.
ఆరు తారీఖు సాయంకాలము ప్రార్థనా సభ గ్రౌండ్ లో ఉంటుంది, గమనించవలసిందిగా కోరుచున్నాను.
చూడండి ఇదంతా కూడా, ఇదంతా కూడా బయట ప్రాంగణం.
ప్రతి ఆదివారం నాలుగు ఆరాధనలు ఉన్నాయి. మొదటి ఆరాధన నాలుగు గంటలకు, రెండవ ఆరాధన పది గంటలకు, మూడవ ఆరాధన ఆరు పదిహేనుకు, నాలుగవ ఆరాధన ఎనిమిది గంటలకు ఉంటుంది, గమనించవలసిందిగా కోరుచున్నాను.
అదైతే ఎంట్రన్స్ అండి కరుణాపురం చర్చిది. కాజీపేట వరంగల్లోని వన్ ఇయర్ అవుతుంది చర్చి కట్టి. నూట యాభై కోట్లు అయినాయి అంటండి.
సాక్ష్యాలు చెప్పే త్వర త్వరగా రండి.
చూసారు కదా, ఇదంతా లోపలంతా కూడా చర్చి. ఆ లోపలైతే మాస్ జరుగుతుంది. ఇదిగోండి ఇదంతా కూడా చర్చ్. లోపల చర్చ్ అయితే చాలా బాగుందండి చూడడానికి. ఈ ట్రీ చూసారా, నిజంగా గోల్డెన్ ట్రీ లాగా ఉంది. చూసారా, దేవుడి మందిరంలో అదో ప్రశాంతత. దేవుడు మనకి చూడడానికి కళ్ళు ఇచ్చాడు కాబట్టి ఇలాంటి ప్రదేశాలన్నీ కూడా చూడాలి. ఇది చూడండి గోపురం. ఇదంతా కూడా చుట్టుపక్కలండి. చూడండి నాలుగు పక్కల నాలుగు కేరూపులు ఉన్నాయి. ఇదిగోండి ఇదో మరో ప్రక్క. ఏ ఉందండి దేవుడు మందిరంలో చూడడానికి మాకు దేవుడు అవకాశం ఇచ్చాడు. చూసారు కదా, ఇదంతా నాలుగు పక్కల నాలుగు కేరేవులు, ఈ స్తంభాలు.
చక్కగా ఉంది.
ఎందుకండి ఇదంతా కూడా చర్చ్ సరౌండింగ్. ఇది ఆల్రెడీ మాస్ జరుగుతుంది కదా, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది మీకు, అయినప్పటికీ మరి తీస్తున్నాను నేను. ఇక్కడికి వచ్చిన చాలా అద్భుత కార్యాలు జరిగినాయి, లోపల సాక్ష్యాలు చెప్తున్నారు. దేవుడు చేసిన మహత్యాలు, మహిమలు, అద్భుత కార్యాలు వాళ్ళు ఇలా వచ్చినప్పుడు వాళ్ళు పొందుకున్న అద్భుతాలు సాక్ష్యాల రూపంలో చెప్తున్నారు. ఇదంతా కూడా చర్చ్ అండి. చాలా ఎక్కువ ప్లేస్లో దీన్ని కట్టారు. నూట యాభై కోట్లు అయినాయి అంటే చాలా మాటలు కాదు కదా. చుట్టూ చర్చ్ అయితే కూడా చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఇదంతా కూడా ఓపెన్ ప్లేసు. ఒకసారి ఎవరైనా సరే వచ్చి చూడాలనుకుంటే చూడొచ్చండి. ఈరోజు ఒక ముప్పై వేల మంది దాకా వచ్చి ఆరాధన చేశారంట ఇక్కడ. మేము వచ్చేసరికి వెళ్ళిపోయారు. చూసారు కదా, కేరేబులు నాలుగు పక్కల నాలుగు ఉంటాయి కేరేబులు. చూడండి ఇదంతా కూడా, ఇదిగోండి ఇదంతా కూడా బ్యాక్ సైడ్ చూడండి. ఇదంతా కూడా ఇంకో టైపు, మరోవైపు ద్వారం ఇది. చూసారు కదా, కాలుతుంది ఎండలోని. ఇప్పటికీ నేను మీ అందరికీ చూపించాలని తీస్తున్నాను. ఇదిగోండి ఇదంతా కూడా ఇక్కడ ఎక్కువ ఈ ఊరోళ్ళే వర్క్ చేశారంట మామూలుగా. కదా. ఇదంతా చర్చ్ చుట్టుపక్కల నాలుగు కేరేబులు, సెరాపులు, దేవదూతలు నాలుగు ఉన్నాయి. ఇది నూ నూట యాభై కోట్లు అయిందంటే ఈ చర్చికి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి మొత్తం గార్డెనింగ్ అంతా కూడా చాలా నీట్గా చేశారు. చూడండి లోపలైతే మాస్ జరుగుతుంది. ఇదిగోండి మొత్తం ఎలా వచ్చింది ఇదంతా కూడా. చూడండి ఇదంతా కూడా చర్చి చుట్టుప్రక్కల నాలుగు వైపులు కూడా నాలుగు కేరేబులు ఉన్నాయి. బైబిల్లో ఉంటాయి కదా మనకి, అటు రీతిగానే నూట యాభై కోట్లతో నిర్మించబడిన సుందరమైన మందిరం ఇది. కూలీల కన్నా ఎక్కువ ఈ చుట్టుప్రక్కల వారే వచ్చి ఐదు వందల మంది పైగా పనిచేసిన చర్చి అంటే ఇది. ఒకసారి చూడండి, నాలుగు పక్కల నాలుగు కేరేబులు ఉన్నాయి ఇలాగా. కింద కూడా గార్డెన్ ఇలా చాలా నీట్గా ఉందండి. ఎక్కడా కూడా అసలు ఎటువంటి ఇదనేది లేదు. మనసు చాలా ప్రశాంతంగా ఉంది చూడడం వల్ల. చూసారా, గార్డెనింగ్ అంటే ఇది చేయాలంటే కూడా చాలా ఇది ఉండాలండి. చూడండి ఎన్ని కూడా పువ్వుల మొక్కలు. కేవలం మీకు చూపించడం కోసం నేను ఈ లాంగ్ వీడియో చేస్తున్నాను. చూసారు కదా కుండీలు. ఈ కుండీలు మెయింటైన్ చేయడం అంటే మన ఇంట్లో రెండు మూడు కుండీలు చేసేసరికి చాలా ఇది అనిపించింది కదా మనకి. దేవుడి మందిరంలో దేవుడు తన మహిమను కనపరుచుకున్నట్టుగా జనాలు అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ వచ్చిన వారు కూడా పని చేయడం బట్టి మందిరం ఎంత అందంగా సుందరంగా ఉంది చూడండి. మొత్తం ఏ మొక్కలన్నా సరే ఏది ఎక్కడా వాడుకోలేదు, ఏమీ చేయలేదు. ఎంత మహిమగల దేవుడండి మన దేవుడు. చూడండి మందిరం లోపలికి వెళ్తున్నాను, వీలుంటే వీడియో తీస్తాను.
కాళ్ళు చేతులు బాగా ఆసి గుంజుకునేది. అయ్యా, మందిరానికి వచ్చి శాంపుల్ అయ్యా, నా కొడుకు బాగా తాగేది, తాగేది బంద్ చేసింది. శాంపుల్.
అయితే అన్ని రిపోర్ట్లలో అన్ని నార్మల్ వచ్చినాయి. మళ్ళీ ఒంట్లో కూడా బంద్ అయింది. ఒక ప్రార్థన వల్ల దేవుడు కార్యం చేసిండు. రిపోర్ట్లు కూడా అన్ని నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి. దేవుని నామానికి స్తోత్రం. నాకు హాస్పిటల్.
నా పేరు అన్నప్రియ. నాకు చేతి నొప్పి ఉండే, సాక్ష్యం చెప్తాను, ప్రేయర్ చేసుకున్నా, తగ్గిపోయింది.
చెయ్యి.
ఇంటర్లో మంచి మార్క్స్ వస్తాయి చెప్తా అనుకున్నా, nine nine sixty four marks. నా పేరు మరియా. నాకైతే సాక్షి చెప్తాను. అందరూ పిల్లలు ప్రార్థించాలి.
దేవుని స్తోత్రం. పాలయ ప్రకాశ వందనాలు. శైలపురం. నా పేరు మరియమ్మ. అయ్యా, వాక్యం చెప్పినప్పుడు నువ్వు ఒకరి గురించి బాధపడుతున్నావా, ఇంటి కుటుంబం గురించి బాధపడుతున్నావా, దేవుని గురించి బాధపడుతున్నావు? అయ్యా చేసినప్పుడు నాకు కూసే పక్క.
వేడుకొని దేవుని దగ్గర వచ్చిన నాకు తక్కువైంది దానిలో. యేసయ్యకు వందనాలు. మీ అందరికీ వందనాలు.
బయట వెళ్దాంరా. ఊరికే. ఆ.
బక్కలు ఉన్నాయా?
ఉన్నాయి.
అన్నయ్య నైట్ డ్రెస్ ఉన్నా, మీ దగ్గర నైట్ డ్రెస్ ఉందా?
ఆ ఉంది.
ఏ కలర్ చెప్పు.
నాకా ఎన్ని కలర్స్ ఉన్నాయి? ఎన్ని కలర్స్ ఉన్నాయి?
నా దగ్గర పర్పుల్, నా దగ్గర పింక్ ఉంది.
ఆ, చేయబట్టు. అవునా? ఇంకా?
ఇదంతా కూడా లోపల మందిరం అండి. ఇదంతా కూడా చూస్తున్నారు కదా. సార్ ఎవరైనా దగ్గరలో ఉంటే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది ఈ మందిరం. ఇది సింహద్వారం చూసారు కదా, ప్రేయర్ చేసుకుంటున్నారు. ఇదంతా కూడా చూడండి, ఫాదర్స్ ప్రేయర్ చేస్తున్నారు వచ్చిన వాళ్ళందరూ కూడా. చాలా బాగుందండి. నూట యాభై కోట్లు కట్టి తీసిన మందిరం ఇది. దేవుడు మహిమార్థమే, దేవుడు అద్భుతంగా వాడుకుంటున్నాడు. ఇదిగోండి మా అక్క, మా అక్కలిద్దరు, అభి, అభయ్, మా వారు అందరం కూడా ఈ చర్చి చూడడానికి విజయవాడ నుంచి, వరంగల్ నుంచి వచ్చాము. చూసారు కదా, ఆల్రెడీ చర్చి లోపల చూపించాను మీకు. ఇది బయట అండి, బయట అందరూ కూర్చున్నారు చూడండి. రండి, వీలుంటే ఫ్యామిలీని తీసుకుని ఒకసారి రండి. ఇది చూడదగ్గ చర్చు. నూట యాభై కోట్లు పెట్టి కట్టిన అద్భుతమైన దేవుని మందిరం. చూసారండి, ఇది పిక్చర్ వేశారు. ఇదో కూడా చాలా దేవుడు మందిరం అంటే మందిరంలా మనకి. ఇదిగో ఇది కూడా తండ్రి ద్వారం, ఫాదర్ డోర్, ఫాదర్ డోర్. ఇది కూడా చూడండి, ఇది ఇలా లోపలికి వెళ్ళేది. మొత్తం నాలుగు ఎంట్రన్స్ ఉన్నాయండి. నాలుగు ద్వారాలు, పరిశుద్ధాత్మ ద్వారం, ఫాదర్ ద్వారం. ఇది పైకి లోపల కూడా వెళ్ళొచ్చంటండి.
ఆగు.
నా పేరు లక్ష్మి. అయ్యలకు వందనాలు. మొన్న ఫంక్షన్కు పోతే పోయి అక్కడ అన్నం తిన్నందుకు రాత్రి అంతా ఒకటే కడుపు నొచ్చి వాంతులు, అంతే పానం అంతా గజగజ గుండెలు దడదడ కొట్టుకుంటే సాక్ష్యం చెప్తా దేవుడు అంటే తక్కువైంది. దేవుడికి వందనాలు.
అందరికీ వందనాలు. నాకు ఇంటర్ పాస్ కావాలని అయ్యలేదు, ఇంటర్ పాస్ అయినా నేను.
అలాగే బిడ్డ ఇంట్లో అన్ని పనులు కార్యము కనపరచమని దేవుని కృప వేడుకుంటున్నాం తండ్రి. ప్రతి బాబు కృప
జాగ్రత్త జాగ్రత్త.
తండ్రి యేసయ్య.
పాల
ప్రకాష్ వందనాలు. మా ఆయన కొలెస్ట్రాల్ పెడితే దేవా సాక్ష్యం చెప్తున్నాను, తగ్గిపోయింది.